ఇక్కడికి వచ్చిన జడ్చర్ల ప్రజలందరికీ ఏబీవీపీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు నా పేరు రాకేష్ వర్రే నేను మీ అందరికీ బాహుబలి మిర్చి ఇలాంటి సినిమాలో నేను చేశాను కానీ ఈ సినిమా చేసిన తర్వాత నేను రాకేష్ వర్రే కన్నా జితేందర్ రెడ్డి లాగా మీ అందరికీ గుర్తుండిపోతాను గుర్తుంటానా నచ్చిందా సినిమా థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ చాలా టైం తీసుకుని వచ్చినందుకు నేను ఇక్కడ చాలామంది కాలేజ్ నుంచి కూడా డైరెక్ట్గా వచ్చినట్టున్నారు స్కూలా కాలేజా కాలేజ్ ఏం కాలేజ్ విఆర్ఆర్ కాలేజ్ సరే గర్ల్స్ కాలేజ్ అందరు గర్ల్స్ ఉన్నారు ఇక్కడ ఏదన్నా సరే దేశం గురించి ఒక డైలాగ్ ఉంటారు కదా యూట్యూబ్ మునిగిపోయి దేశం గురించి జాతీయత గురించి మర్చిపోయారని ఎవరన్నారు ఈ జడ్చర్ల వందలాది యొక్క అమ్మాయిలు అబ్బాయిలను ఈ విద్యార్థులను చూస్తుంటే మళ్ళొక్కసారి ఆ జితేందర్ రెడ్డి గారు చేసినటువంటి ప్రాణ త్యాగము ఊరికే పోలేదనిపిస్తున్నారు సందర్భంగా హీరోగా నటించిన మిత్రుడు వారి పాత్రకు న్యాయం చేసినటువంటి ఈ యొక్క హీరో గారికి వారి బ్రదరు రవీందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ జాతి తరఫున తెలుగు భారత జాతి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను విద్యార్థుల ఈరోజు రేపటి మన యూత్ ఏమైతుందంటే ఇది చూశారు కదా చివరికి చూడలే మీరు దాదాపు నలభై యాభై మంది యువకులను పొట్టన పెట్టుకున్నటువంటి నరహంతక నక్స యొక్క ఆ యొక్క ఆ ప్రమాదం ఇప్పుడు తప్పింది కానీ ఈరోజు రోజు హిందూ ధర్మాన్ని కులాల వారిగా విడగొట్టి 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 దేశానికి మరొక ప్రమాదం రాబోతుంది ఇంకొక ఇరవై సంవత్సరాల్లో ఈ దేశం పైన ఇస్లామిక్ జెండా ఎగరవేస్తామని పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాదులు కాంగ్రెస్ వాదులు పట్ మన అమ్మాయిలు ఈరోజు మన పెళ్ళ చెల్లెళ్ళు మన పిల్లలపై భవిష్యత్తు బద్దంగా ఉన్నారంటే ప్రతి ఒక్కరూ పొద్దున లేచి ఇగో ఇలాంటి మహానుభావులను రాతస్మ సుభాష్ చంద్రబోస్ నేతాజీ భగత్ సింగ్ ఇలాంటి మన ఆర్ఎస్ఎస్ ఇలాంటి వాళ్ళ యొక్క వాళ్ళను ప్రతి ఒక్కరు ప్రతి ఊరిలో పొద్దున్నే పాట వస్తుంటే జాతీయ నృత్యం చేస్తుంటే అద్భుతం అనిపించింది కానీ ఈ పాటలకు నృత్యం చేసి పవిత్రమైనటువంటి ఈ శరీరము పిచ్చి పిచ్చి పాటలకు మళ్ళీ నృత్యం చేసి అవమానం చేయద్దు మనము జాతి కోసం భారత్ మాత నినాదాలతో పవిత్రమైన కనుక జా విద్యార్థులరా ఈ ఊరిలో ఉన్నటువంటి ప్రతి కళాశాలలో ఏబీవీపీ శాఖలు నిర్మాణం కావాలి గర్ల్స్ కాలేజీలో ప్రిన్సిపాల్ గారు జాతీయ భావాలు ఉన్నటువంటి అద్భుతమైన ప్రిన్సిపల్ గారు ఉన్నట్టు అక్కడ అలాగే ఏబీపీ మన యొక్క డిగ్రీ కాలేజీలో మన యొక్క ఏబీబీపీ అడుగు అడుగున కుండ గుండె నినాదం వచ్చినటువంటి ఈ చర్చలు ఈ రోజు కాదు ఎమర్జెన్సీలో ఈ చర్చల్లో అనేక మంది జైలు పాలయ్యారు మీసా జైలు పాలై పోరాటం చేసినటువంటి చరిత్ర మన చర్చల్లో కనుక అటువంటి అమరుల యొక్క గొప్ప వాళ్ళ యొక్క అడుగు జాడలో మనం నడవాలని మరొక్కసారి అందరికీ కూడా అభినందనలు కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క మన మిత్రుడు మన శ్రీనాథ్ గారు వారి యొక్క టీంకు ధన్యవాదాలు చెప్తూ ఇక్కడికి వచ్చినటువంటి ఏబీపి రాష్ట్ర జిల్లా ప్రాంత కార్యవర్గ సభ్యులందరినీ అభినందిస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇది మన దృష్టి సినిమా కాదు ఇది దృష్టి యొక్క కార్యకర్తలు ఆర్ఎస్ కార్యకర్తలు పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఆ పది పన్నెండు సంవత్సరాల గత యాభై మంది పైగా ఇప్పటికరీ కూడా అటువంటి చరిత్ర ఉంది ఇంత మంది కృషి ఒక ప్రయత్నం చేశాను రామన్న గోపన్న జితేజిర్ రెడ్డి చూపించడం జరిగింది ఇది రెండు గంటల సినిమా రెండు గంటల సినిమాలో చరిత్ర మొత్తం చూపించడానికి కావసే కాదు కానీ ఆయన జీవిత అది రెండు గంటలు మీ అందరినీ మీ అందరినీ కూడా నేర్పించినటువంటి వాళ్ళ డైరెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు విని వర్మ వేరు డైరెక్టర్ గారు మరి మన హీరో మన హీరో పేరు రెడ్డి అంతేనా జితేందర్ ఇక్కడ ఉన్నాడు మన ఒరిజినల్ కానీ జితేందర్ రెడ్డి ఆయన జితే జితే గారు మరి మరి ఇక్కడ ఇక్కడ ఉన్న జతేందర్ రెడ్డి అభిమానులు అందరికీ కూడా నా వండనం మీరే కాదు నేను కూడా జితేందర్ రెడ్డి అభిమానులు అయ్యా మాట ఈ సినిమా కావాలి తెలుసుకున్నప్పుడు అంటే ఆయన జీవితం తెలుసుకున్నప్పుడు నాకు అన్ని ఇన్స్పిరేషన్ వచ్చిందంటే ఇన్స్పిరేషన్ ప్రతి స్టూడెంట్కి కూడా ఇన్స్పిరేషన్ ఇవ్వాలి అంత మంచి ఇన్స్పిరేషన్ జితేంద్ర రెడ్డి గారు రోజులు నలభై తర్వాత ఎందుకు సినిమా అన్నమాట సో ఎక్కడైనా కూడా ఎంత పవర్ఫుల్ కూడా మీరు మాత్రం చెప్పి చెప్పి వెళ్ళాలి ఎందుకంటే మామూలు ఆశా మనిషికి ఎదగాలి అంత పవర్ఫుల్ స్టోరీ మీ అందరికీ ఆ ఇన్స్పిరేషన్ ఇవ్వాలని ఉద్దేశంతో మీ అందరూ చాలా కష్టపడి చేశాము మీరు ఎంత అయితే కూడా అంటే నడిపించుకోవాలి జగేందర్ రెడ్డి గారు ఇన్స్పిరేషన్ అందరం రవీందర్ రెడ్డి గారు కూడా కోసం కోర్టు పెట్టి ఈ సినిమా చూసిన కూడా వెళ్ళి మీ అందరికీ ఆ ఇన్స్పిరేషన్ ఇవ్వడం కోసమే మీ అందరికీ నచ్చడం మాకు కావాలి మీ అందరికీ నచ్చిన సినిమా అది సినిమాగానే చూడకండి దీంతో ఇన్స్పిరేషన్ తీసుకోవాలి మీరు అందరూ అలాగే ఈ సినిమా మీకు తెలిసిన వాళ్ళందరితో కూడా చూపించండి ఏదో వాళ్ళు చూసినా చూడకపోయినా నార్మల్ ఆడియన్స్ మనం మాత్రం ఈ సినిమాని చూడాలి ఆదరించాలి ఈ మెసేజ్ మీరు అందరికీ ఇవ్వాలి ఒకటి మన హీరో జితేందర్ రెడ్డి గారు మాట్లాడుతారు